కొమరం భీం జిల్లా కాగజ్నగర్ పట్టణంలోని తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పాత్రికేయులు నిరసన తెలిపారు. గురువారం ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ దవాఖానాలోకి విలేకరులు రావద్దని విధించిన నిషేధంపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ప్రజాస్వామ్యంలో నాలుగవ పిల్లరైన జర్నలిస్టులను అడ్డుకోవటం సరి కాదని వారు పేర్కొన్నారు. జర్నలిస్టులకు సమస్యలు వచ్చినప్పుడు యూనియన్లకు అతీతంగా సంఘటితంగా పోరాడేందుకు సిద్ధమని వారు స్పష్టం చేశారు.
ఐక్యత.
వర్ధిల్లాలి.
జర్నలిస్టుల ఐక్యత.
వర్ధిల్లాలి.
జర్నలిస్టుల ఐక్యత.
వర్ధిల్లాలి. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రజాస్వామ్యంలో నాలుగవ స్తంభమైనటువంటి విలేకరులపై నిషేధాజ్ఞలు విధిస్తూ ఆసుపత్రిలోకి విలేకరులు ఎవరు రావద్దు అంటూ నిషేధం విధించినటువంటి అధికారులు తక్షణమే స్పందించి ఆ యొక్క నిషేధ ఆజ్ఞలను వెనక్కి తీసుకోవాలని, లేని పక్షంలో విలేకరుల అందరము సంఘటితంగా యూనియన్లకు అతీతంగా అందరం ఒకటై పోరాటాలు చేయాల్సి వస్తుందని ఈ సందర్భంగా కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా వర్కింగ్ జర్నలిస్టు ఫెడరేషన్ తరపున మేము హెచ్చరిస్తున్నాం.